సీపీఐ(ఎం) ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా శిబిరాన్ని పూర్తిగా నేను సమర్థిస్తున్నాను, వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. ఈ ధర్నా శిబిరానికి అధ్యక్షులు వ్యవహరిస్తున్న నగర పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డిజి నరసింహారావు గారు, ఇతర మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈ సమస్య మీద ఈరోజు నగరంలోని వేల మంది బస్ భవన్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మూడు రకాల సమస్యల మీద ఈ ధర్నా జరుగుతున్నట్టు నేను కరపత్రంలో చదివాను. ఒకటి, ప్రజా రవాణా మెరుగుపరచాలి. వ్యక్తిగత వాహనాల సంఖ్య పెరుగుతూ పోతే ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా, ఎన్ని రకాల రోడ్లు వేసినా ట్రాఫిక్ నియంత్రించడం అనేది సాధ్యం కాదు అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. గత పది సంవత్సరాల్లో కొన్ని ఫ్లైఓవర్లు కట్టినా, కొన్ని రోడ్లు వేసినా కూడా ఇంకా ట్రాఫిక్ పెరిగింది తప్ప, ప్రయాణ కాలం పెరిగింది తప్ప ప్రయాణ కాలం ఒక్క నిమిషం తగ్గలేదు. కాబట్టి దానికి పరిష్కారం ప్రపంచవ్యాప్తంగా చెప్తున్న పరిష్కారం ఏంటంటే, అనుభవంతో వచ్చిన పరిష్కారం ఏంటంటే అందరూ కలిసి ప్రయాణించే ప్రజా రవాణాను పెంచడం. ప్రజా రవాణాకు హైదరాబాద్ నగరంలో మూడు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ బస్సులు, రెండవది ఎంఎన్టీఎల్ రైళ్లు, మూడవది మెట్రో రైలు. ఈ మూడు రంగాల్లో గనక మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే తప్పనిసరిగా వ్యక్తిగత వాహనాలు ఎవరు వాడాలని కానీ దాంట్లో పోవాలనే కోరికున్న వాళ్ళు అందరూ ఏముండరు. తద్వారా బ్రహ్మాండంగా ట్రాఫిక్ను కంట్రోల్ చేయొచ్చు, ప్రయాణ సమయాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. నగర కమిటీ కోరుతున్నది ఏమిటి? ఇప్పుడు నగరం మొత్తంలో కూడా ఆర్టీసీ బస్సులు ఇరవై ఐదు వందలు మాత్రమే ఉన్నాయి. ఆ బస్సుల సంఖ్య రెట్టింపు వెనుక చేసి బస్సుల యొక్క కాలాన్ని కూడా తగ్గించి ఎక్కువ ప్రయాణాలు కనుక చేస్తే, ఎక్కువ ట్రిప్పులు కనుక వేస్తే తప్పనిసరిగా ప్రజా రవాణాలోనే అందరూ పోతారని చెప్తున్నారు. అది వాస్తవం. వాస్తవం చెప్పడానికి ఏంటంటే, ఎప్పుడైతే ఉచిత బస్సు మహిళలకనే పథకాన్ని ప్రవేశపెట్టిర్రో చాలామంది మహిళలు గతంలో వ్యక్తిగత వాహనాలలో వెళ్ళే వాళ్ళు కానీ ఇతర రెంటెడ్ వాహనాల్లో వెళ్ళే వాళ్ళు కూడా ఈరోజు కాస్త ఇబ్బంది అయినా ఆలస్యమైనా ఆర్టీసీ బస్సులోనే వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజా రవాణా మెరుగుపరిస్తే ప్రజలు ప్రజా రవాణా ఆర్టీసీ బస్సు ద్వారా పోతారు. తద్వారా ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది, ప్రయాణ సమయం తగ్గుతుంది, చాలా రకాల యాక్సిడెంట్లు కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
అందుకొరకు బస్సులని మరి రెట్టింపు చేయాలి అంటే ఆర్టీసీ దగ్గర డబ్బులు లేవనేది నాకు కూడా తెలుసు. ఆర్టీసీ జీతాలు భత్యాలకే కష్టం ఉన్నదనేది కూడా తెలుసు. ప్రభుత్వం కూడా ఇబ్బందులు ఉన్నదనేది కొంత తెలుసు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రకాలైన అవకాశాలు ఉంటాయి కాబట్టి అవసరానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయాలి. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అదనపు బస్సుల కొనుగోలుకు అవసరమైన బడ్జెట్ విడుదల చేసి నగరంలో బస్సుల సంఖ్యను రెట్టింపు చేయాలని చెప్పి ఈ ధర్నా శిబిరం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రెండోదైతే చాలా చిన్నది, మెట్రో రైల్లో ఇప్పుడు మూడు బోగీలు ఉంటున్నాయి. మూడు బోగీల్ని ఆరు బోగీలకు పెంచమని. అయితే అవి ఆరు ఎప్పుడు అవసరం లేదా ఐదు ఎప్పుడు అవసరం? వాస్తవంగా మనము జూబ్లీ బస్ స్టేషన్ నుంచి ఇక్కడ ఈ బస్ స్టాండ్ పోయే ఈ రైళ్ళు అయితే ఎప్పుడు ఖాళీగానే కనిపిస్తున్నాయి, పెద్దగా అవసరం లేదనిపిస్తుంది. కానీ ప్రధానమైన మార్గం ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వరకు ఉన్న మార్గమే చాలా రష్ ఉంటుంది. ఎప్పుడు కూడా నిలబడుతుంది కూడా చోటు ఉంటలేదు. వాటెమ్మటే గమనించి ఆ మార్గంలో తప్పనిసరిగా ఐదు కావాలన్నా ఆరు కావాలన్నా నగర కమిటీ చెప్తున్నట్టు ఆరు కూడా అవసరమైతే ఆరు వేసి చూస్తే తెలుస్తుంది. ఆ రకంగా వేసి ఇప్పుడు నడుపుతున్న మూడు నిమిషాలకు ఒకే ట్రైన్ కనుక నడిపినట్లయితే తప్పనిసరిగా ప్రజా రవాణాలో మార్పు వస్తుంది, తప్పనిసరిగా ఇతర వాహనాల సంఖ్య తగ్గుద్ది. వెంటనే ఆ నిర్ణయం తీసుకొని ఆరు బోగీలతోనే మెట్రో రైలు నిర్వహించాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం సూచన చేస్తే తప్పనిసరిగా మెట్రో వాళ్ళు కూడా నడపవలసి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సూచన చేయాలని, మెట్రో రైలు వాళ్ళు కూడా దాన్ని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.